నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయుల సంక్షేమం కోసం మనం చూసుకుంటే విదేశ సంపర్క కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. వివరాల్లోకి వెళితే, భారత ప్రభుత్వ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి విదేశ సంపర్క్ కార్యక్రమం విజయవాడలోని తాజ్ వివాంతా హోటల్లో అక్టోబర్ 10, 2025వ సంవత్సరం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి విదేశాంగ శాఖ కార్యదర్శి శ్రీ అరుణ్ కుమార్ చటర్జీ గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి శ్రీ కావేటి విజయానందన్ గారు సహాధ్యక్షత వహించారు. కార్యక్రమంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సమాజం, సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థలు, సాధికారికత మరియు ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాల శాఖ గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాసు గారు పాల్గొని సభను అలంకరించారు. ఈ సమావేశంలో భారత ప్రభుత్వ విదేశాంగ శాఖ ఉన్నతాధికారులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులు, విజయవాడ మరియు విశాఖపట్నం ప్రాంతీయ పాస్పోర్టు అధికారులు, వాణిజ్య మరియు పారిశ్రామిక మండలి ప్రతినిధులు, రిక్రూటింగ్ ఏజెన్సీలు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. కార్యక్రమంలో కౌన్సులర్ పాస్పోర్టు, వీసా మరియు ప్రవాస భారతీయుల సంక్షేమం, సురక్షిత మరియు చట్టబద్ధ వలస ప్రోత్సాహం, అలాగే విదేశాల్లో భారతీయ కార్మికుల సంక్షేమం వంటి అంశాలపైన లోతుగా చర్చలు జరిగాయి. ముఖ్యంగా కువైట్ కానీ గల్ఫ్ దేశాలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమం గురించి అయితే ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీఎన్ఆర్టీఎస్ అధ్యక్షులు శ్రీ రవి వేమూరి గారు పాల్గొని విదేశాంగ మరియు రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కలిసి ప్రవాసాంధ్రుల అభ్యున్నతికి అవసరమైన చర్యలపైన చర్చించారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏపీఎన్ఆర్టీఎస్ తరపున డైరెక్టర్ ఆపరేషన్ సర్వీసెస్ విభాగానికి సంబంధించి శ్రీ నాగేంద్రబాబు అక్కిలి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాసు గారు, రాష్ట్ర ముఖ్య కార్యదర్శి శ్రీ కావేటి విజయానంద్ గారు, విదేశాంగ ప్రధాన కార్యదర్శులు ఏపీఎన్ఆర్టీఎస్ అధ్యక్షులు శ్రీ రవి వేమూరి గారు, కేంద్ర మరియు ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారులు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ రావి రాధాకృష్ణ గారులను గౌరవప్రదంగా సన్మానించారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన వాళ్ళ యొక్క సంక్షేమం గురించి, అలాగే వాళ్ళకు చట్టబద్ధంగా వలసను ప్రోత్సహించడం గురించి, అలాగే మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అధికారులు కానీ పాస్పోర్ట్ అధికారులు కానీ ఏపీఎన్ఆర్టీఎస్ నుంచి చైర్మన్ గారు కానీ డైరెక్టర్ గారు కానీ అందరూ పాల్గొని అయితే చర్చించడం జరిగింది. విజయవాడలో విదేశ సంపర్క్ కార్యక్రమం విజయవంతంగా జరిగిందని చెప్పేసి ఏపీఎన్ఆర్టీఎస్ డైరెక్టర్ ఆపరేషన్ సర్వీసెస్ విభాగం శ్రీ నాగేంద్ర బాబు అఖిల్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయులకు మంచి జరగాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అందరికీ, అధికారులకు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ఏపీఎన్ఆర్టీఎస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.